హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానమాట. మొహం అంతా అయితే పీల్చుకుంది, ఎందుకంటే బాగాలేదు కాబట్టి. ఒకరోజు జ్వరం, ఫీవర్గా ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే, మనం గుడ్లు అయితే తెచ్చాం కదా, గుడ్లు అయితే తెచ్చాం కదా, పెరిగిన గుడ్లు అవి అయితే మనం అయితే వేసాం కదా, అవి అయితే పిల్లలు అయితే పిగిలిచ్చిందనమాట. ఆ పిల్లల్ని అయితే ఒకసారి అయితే చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
बेबी दिखाती हूँ, बहुत बहुत अच्छा क्वालिटी है। अस्सलाम वालेकुम। Peru cross babies.
పెరుగు క్రాస్ కాదు,
Peru cross,
పెరుగు క్రాస్ కాదు, పెరుగు
Peru original chicks breed today hatch early morning, early morning hatch. Mother and chicks. White babies are remaining babies. One egg are hatched now. మీకు ఒక క్వశ్చన్ గైస్, వీటిల్లో ఏది మేలు ఏది ఫీమేల్ అనేది మీరు కనుక్కోండి, కనుక్కొని కామెంట్ చేయండి గైస్. చూసారు కదా, సాలం పిల్లలు చెన్నై బ్రీడ్. ఇది వచ్చేసి దీని బ్రీడ్ చూసారు కదా. ఇదిగోండి గాయస్, ఇది చూడండి, నన్ను అసలు వదలనే వదలట్లేదు. నా దగ్గర ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాయో. అదే మామూలు నాటు పిల్లలు అయితే వెళ్ళిపోతాయి ఈ పాటికి కాబట్టి ఉన్నాయి. ఇదిగోండి గాయస్, మన చేతువ కాదు, మన టేకర పెట్ట అయితే గుడ్డ అయితే పెట్టిందనమాట. దాన్ని కూడా వేరే దాని కింద అయితే పొదిగేస్తున్నాము. ఈ రెండుటికైతే పుట్టాయి అనమాట. అది కూడా ఎక్కడ పొదిగేస్తున్నాం ఏంది అనేది చూద్దాం ఇప్పుడు.
ఇదిగోండి గైస్, ఎక్కడైతే పొదిగేసాం అనమాట మన పిల్లల గుడ్లు అనేది. ఇంకా అయితే ఇవి అయితే హ్యాచ్ కాలేదు. హ్యాచ్ అయిన తర్వాత చూపిస్తాను. ఇదంతా ఎందుకు పెట్టామంటే ఇది దొర్లిచ్చేస్తుంది గైస్, ఇటు పడిపోతుంది అనమాట. అందుకని అయ్యి ఈ రాయిలు కూడా అడ్డం వేస్తున్నాం. చూసారు కదా, ఇదిగోండి. ఈ మటుకు చాలా ఫ్రెండ్లీ గైస్. ఇవి ఈ పిల్లలు మటుకు చూడండి అట్ట అట్ట ఫీడ్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది మటుకు దొర్లిస్తుంది. ఇది చూడండి, ఇది కూడా కొట్టుకుంటున్నాను అనమాట దానికోసం. చాలా ఫ్రెండ్లీ గైస్ ఇవి వచ్చేసి. ఇదిగోండి, ఈ పిల్ల చూడండి, ఈ పిల్ల చూడండి, అసలు భయపడట్లేదు, అసలు భయపడట్లేదు అనమాట. అక్కడికి వెళ్ళిపోతుంది. చూడండి గైస్, మన చెన్నై బ్రీడ్ అనమాట. శాలువా అంటారు వీటిని, సేలం బ్రీడ్ అనమాట, పేరు అనమాట ఇది. ఇదైతే చెన్నై నుంచి అయితే తెప్పించుకున్నాం అనమాట. చెన్నై నుంచి అయితే తెప్పించుకున్నాము, చెన్నై నుంచి అయితే తెప్పించుకున్నాము. మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ ద్వారా అయితే వచ్చాయి. యాక్చువల్గా అయితే 4 వచ్చాయి అనమాట. కాకపోతే వేరే ఫ్రెండ్ 2 తీసుకున్నాడు, మేము ఒక పేరు తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇవేనమాట సేలం పిల్లలు, చెన్నై బ్రీడ్. ఇదిగోండి గైస్, అవేనమాట పేరు. ఇట్లా ఈ పేరులో ఏది ఫిమేలో ఏది ఫీమేలో మీరు గెస్ చేయండి గైస్. ఒకసారి గెస్ చేసి అయితే కామెంట్ చేయండి అనమాట. మీకు ఈ వీడియోలో క్వశ్చన్ వచ్చేసి అదేను, ఈ పేర్లో ఏది మేలు ఏది ఫీమేలో గెస్ చేసి చెప్పండి, సరేనా? ఇప్పుడైతే ఇంకో మదర్ దగ్గరికి అయితే వెళ్దాం అనమాట. ఇవి అనమాట చూసారు కదా క్లారిటీగా. ఇదిగోండి గైస్, మన పేరు అనమాట ఇది, తెలిసిందే కదా. ఇదిగోండి, ఇవి టేకరా కాదు, టేకరా పెట్ట గైస్. దీనికి దానికి పేరు వేస్తే ఇది కూడా అయితే ఎగ్స్ అయితే పెట్టేసింది అనమాట. దీని బేబీస్ అయితే కూడా వేస్తున్నాము, ఇంకా అయితే హ్యాచ్ అవ్వలేదు. ఇప్పుడు వెళ్ళి మీకు కూడా చూపిస్తాను. ఇదిగోండి ఒకసారి దీన్ని కూడా చిన్నపిల్లకాడి నుంచి చూపించాను అనమాట. రిమైనింగ్ వీడియోస్లో చూడండి, మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ఈ కోల్డ్ వీడియోలు చాలా అయితే వస్తాయి. ఇప్పుడైతే పెద్దది అయిపోయింది అనమాట. అనుకోండి, దాని మదరు ఇంకా అదనమాట. ఈ రెండు గైస్ పేరు. ఇదైతే ఎగ్స్ పెట్టింది, ఇదైతే ఎగ్స్ పెట్టింది. ఇప్పుడైతే చూపిస్తాను.
చూడండి, ఇక్కడైతే పెట్టిందనమాట. ఇంకా అయితే హ్యాచ్ కాలేదు. హ్యాచ్ అయితే చూపిస్తాను. ఇంకా అయితే హ్యాచ్ కాలేదు, అయితే వేస్తున్నాము. మంచి బేబీసే వస్తాయని నేనైతే ఆశిస్తున్నాను. ఇదిగోండి గైస్, చూసారు కదా, ఇదిగోండి ఇదే అనమాట మన పెట్ట. చూడండి ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో. పడవను కూడా పడవు గైస్. అదే మామూలు నాటుకోళ్ళు అయితే పడుస్తూ ఉంటాయి వెళ్ళిపోతాం, కానీ అయితే గమ్ముగా ఉన్నాయి, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి అనమాట. ఈ పెట్టలు వచ్చేసి పెట్ట కానీ పుంజు కానీ రెండు అట్టే ఉంటాయి.